హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మే నెల మా బడ్జెట్ ప్రణాళిక ఏ విధంగా వేసుకున్నాను అనేది, అలానే మనం చాలా కష్టపడి మనీని అయితే పోగు చేస్తూ ఉంటాము. దానితో అనవసరమైన వస్తువుల్ని కొనకుండా ఉండడమే మంచిది. కష్టపడి మనీని పోగు చేసి నేను ఏ విధమైనటువంటి అంటే నాకు అవసరమైనటువంటి వస్తువుని ఏ విధంగా తీసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ఇంకా money బడ్జెట్ ప్రణాళిక విషయానికి వస్తే ప్రతి ఒక్కళ్ళు మనీ మనీని ఎంత సంపాదిస్తున్నాము అనేదే కాకుండా మనీని మనం ఏ విధంగా మేనేజ్ చేస్తున్నాము అనేది కూడా మనకి ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి ఖచ్చితంగా తెలిసి ఉండాలనేది నా అభిప్రాయం అండి. ఏమంటే మనం ఎక్కడెక్కడ పొదుపు చేయొచ్చు, ఎక్కడెక్కడ ఖర్చు పెట్టచ్చు అనేది మనకు మాత్రమే తెలుస్తుంది అనేది నా అభిప్రాయం అండి. మనం ఎంతో కష్టపడి మనీని పోగు చేసి పొదుపు చేసి అనవసరమైన వస్తువుల మీద అయితే ఖర్చు పెట్టకపోవడమే మంచిదని నా అభిప్రాయం అనేది అండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి మనీని పోగు చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి మరి చాలా కష్టపడి మనీని పోగు చేసి అయితే ఒక్కొక్కసారి మరి మెదడులో ఏమన్నా పురుగు ఏమన్నా దూరతదో మరేమో తెలియదు కానీనండి, ఒక్కొక్క వస్తువుని చూసేసరికి ఇది కొనేసేయాలి అన్న ఇది ఉంటుంది. ఆ ఇదితోనే కష్టపడి పోగు చేసినటువంటి మనీని ఆ వస్తువు మనకి అనవసరం అని తెలిసినా కూడా ఎక్కడో చూసో వేరే చోట ఎక్కడైనా చూసి బాగుంది అనిపించో ఎలా అయితే మనకు అవసరం ఉన్నా లేకున్నా కొనేస్తాము. తీరా అది కొన్న తర్వాత మనకి ఇంట్లో కూడా పెద్ద ప్లేస్ ఉండదు అలాంటివి పెట్టుకోవడానికి, అది కూడా చూసుకోవాలి. నేనైతే కష్టపడి పోగు చేసినటువంటి మనీని ఏ విధంగా వేస్ట్ చేశాను అనేది మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇదేనండి జ్యూసరు. ఈ జ్యూసరు చాలా మందికి ఉపయోగపడచ్చండి, కానీ నాకైతే అస్సలు ఉపయోగపడలేదు. ఇది నేను డిమార్ట్లో తీసుకున్నానండి. అక్కడికి వెళ్ళినప్పుడు ఇది తీసుకున్నాను. ఇదే కాదండి, డిమార్ట్కి వెళ్ళినప్పుడు నేను ఈ సోషల్ మీడియాలో చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలానే తీసుకున్నాను. అందులో ఇదొకటండి. ఇది నా ఇది నేను తీసుకున్నాను కానీ ఒక్కసారి యూజ్ చేశాను కొన్న కొత్తలోని, మళ్ళీ వాడలేదండి. ఇది అలా పక్కనే ఉంటుంది. దీనికి కిచెన్లో స్పేస్ కూడా దండగా అనిపిస్తుంది ఇప్పుడైతే నాకు. వేరే ఫ్రూట్ జ్యూస్ ఏమీ రావండి, ఓన్లీ ఆరెంజెస్ ఒకటే బాగా వస్తుంది. మిగిలిన ఏమీ అంత నీట్గా అయితే రాలేదు. ఇదైతే నాకు అనవసరమని అనిపించిందండి.
సరే, ఇకైతే మనము మే నెలలో మా బడ్జెట్ ప్రణాళిక ఏ విధంగా వేసుకున్నాను అనేది మీ అందరితో పాటు షేర్ చేస్తానండి. అంటే ఈ విధంగా బడ్జెట్ ప్రణాళిక వేసుకుంటే మనకి మన ఆర్థిక స్థితిగతులు తెలుస్తాయని, అలానే ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు మనీని పొదుపు చేయలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల తమ అవసరాలకి ఎవరి దగ్గర చేచాచకుండా మనీని పోగు చేసుకుంటారని, ఇన్స్పిరేషన్గా అంటే మనీని మనీని పోగు చేస్తారని, చిన్న చిన్న అవసరాలకు, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ చిన్న చిన్న అవసరాలకు వేరే వాళ్ళ దగ్గర చేతులు చాపకుండా మన మనీని మనమే పోగు చేసుకోవచ్చు అనేది చిన్న ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయడం జరుగుతుందండి. ఇంకా మన వీడియోస్ ముందు ముందు ఇంకా ఎక్కడెక్కడ మనీని పోగు చేయొచ్చు మన ఇంట్లో, అలానే మనకొచ్చే శాలరీతోనే మనము అదుపుగా ఖర్చు పెట్టుకుని పొదుపుని ఏ విధంగా చేసుకోవచ్చు అనేవి, అలానే పొదుపు చేసుకున్నటువంటి మనీని అనవసరమైన ఖర్చులను పెట్టకుండా ఎక్కడ ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్లు చేస్తే మనకి కొంత లాభం ఉంటుంది అనేది, గోల్డ్ నేను ఏ విధంగా తీసుకున్నాను, ఇప్పటికీ ఏ విధంగా తీసుకుంటున్నాను, అసలు ఏ విధంగా తీసుకుంటే మనకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి అనేది, అలానే చిన్న చిన్న బిజినెస్ ఐడియాలు, ముఖ్యంగా మనీని ఏ విధంగా మేనేజ్ చేసుకోవచ్చు, ఇలాంటి విషయాలు ఎన్నో ఈ ఈ ఛానల్లో మీ ముందుకు వస్తూనే ఉంటాయండి. ఇవి అందరికీ తెలియదు అనే దానికన్నా కూడా తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనేది నా ముఖ్య ఉద్దేశం అండి. ఇదిగోండి, ఇవైతే ఈ నెల కిరాణా సరుకులకైతే తీసానండి. మీకు ఆల్రెడీ చెప్పున్నాను, రెంటు కరెంటు బిల్లు మా హస్బెండ్ చూసుకుంటారని, మిగిలినవి నేను చూసుకుంటానండి. అంటే నేను ఆయన్ని అడిగి తీసుకుంటూ ఉంటానన్నమాట మిగిలిన వాటికి. ఇవి కిరాణా సరుకులకండి. అలానే స్కూల్ ఫీజు ఇప్పుడైతే ఈ రెండు నెలలు హాలిడేసే, కానీ అవి కూడా నేనైతే తీసి పక్కన పెడతాను. ఎందుకంటే మనకి బుక్స్ కావాలి కదా, స్కూలు ఓపెన్ చేసిన వెంటనే స్కూల్ ఫీజు అడ్వాన్సు కొంచెం తక్కువ కట్టించుకున్నా లేదా ఫస్ట్ టర్మ్ కట్టించుకున్న బుక్స్ అయితే మనం కంపల్సరీ తీసుకోవాలి కదా. అందుకని స్కూల్ ఫీజు కూడా నేను ఈ రెండు నెలలు తీసి పక్కన పెట్టేస్తాను. వాటితో బుక్స్ పిల్లలకి ఈజీగా తీసుకోవచ్చండి. లేదంటే మళ్ళీ బుక్స్ కొనే టయానికి మనం ఎదురు చూస్తూ ఉండాలి మనీ కోసం. అందుకని స్కూల్ ఫీజు కూడా నేను తీసి పక్కన అయితే పెట్టేస్తున్నాను. అంటే నెలకింతని అమౌంట్ తీస్తాం కదా, చాలామంది ఈ రెండు నెలలు సెలవులు కదా అని చెప్పి తీయరు, నేనైతే తీసేస్తున్నాను. అలానే ఇవి వచ్చేసి పాలకండి, పాల బిల్లు. మనం రోజు పోయించుకుంటాం కదా పాలు, దాని యొక్క బిల్లు అనమాట. అది కూడా కొంచెం తీసి పక్కన పెట్టేశాను. అలానే కొంచెం వెజ్కి నాన్ వెజ్కి కూడా నేనైతే తీస్తానండి. ఇవైతే కూరగాయలకి తీసాను. అలానే నాన్ వెజ్ కూడా తీస్తూ ఉంటానండి. నాలుగు వారాలకి నాలుగు ఆదివారాలకి కూడా నాన్ వెజ్కి అని చెప్పి తీస్తూ ఉంటాను. ఇది నాన్ వెజ్కి. అలానే నేను బట్టలకు కూడా తీస్తూ ఉంటాను అని చెప్తాను కదా, ఇది వచ్చి బట్టలకండి. అలానే ఎమర్జెన్సీకి కొంచెం అమౌంట్ పక్కన పెట్టుకుంటూ ఉంటాను కదా, అది ఎమర్జెన్సీకి. అలానే ఇంకొకటి ఇన్సూరెన్స్కి అనమాట. అలానే ఇవి ఉగాదికి మా నాన్న చీర తీసుకోమని ఇచ్చారు, అవైతే అప్పుడు అలాగే పక్కన పెట్టానని చెప్పాను కదండి. మా ఆడపడుచు వాళ్ళు వస్తారు, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో పక్కన పెట్టాను కదా. అవైతే రేపు వెళ్ళి గ్రాసరీస్ తేవాలండి. తెచ్చిన తర్వాత మరొక వీడియో మళ్ళీ నేను ఏ విధంగా గ్రాసరీస్ కొన్నాను అనేది మీకు మీతో షేర్ చేస్తానండి. అలానే ఇవి ఎక్స్ట్రా కండి, అంటే గమ్మున సెలవులు కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటూ ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, దానికోసం అని చెప్పేసి పక్కకు పెట్టాను. ఈ ఒకటో తారీఖు వచ్చిందంటే ఇలాగా మనకి శాలరీ పడగానే సాయంత్రంతోనే అన్నీ పనిచేయాల్సి వస్తుంది కదా, అంటే మన అవసరాలకే అనుకోండి. ఇప్పుడు ఇందులో కూడా ఎంతో కొంత అమౌంట్ అయితే మిగల్చగలనేమో, మళ్ళీ ఈ నెలాఖరున మరొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఈ అక్షయ తృతీయకి ఈ బాక్స్లో ఉన్నటువంటి అమౌంట్ని కొంత అయితే కొంత ఏముందండి, ఆల్మోస్ట్ ఒక వంద రెండు వందలు ఉంచి మొత్తం తీసేసి గోల్డ్ తీసుకుందామని అనుకుంటున్నాను. ఎందుకంటే గోల్డ్ రేటు విపరీతంగా పెరుగుతుందండి. త్వరలో ఎనభై వేలు అవుతుంది అంటున్నారు, అందుకనేసి తీసేద్దాం అనుకుంటున్నాను. అలానే ఈ రెండు వందలు స్నాక్స్ అని చెప్పి తీసానండి. అంటే చెప్పాను కదా మా పాప పానీపూరి అది తింటూ ఉంటుందని, దానికోసం అని తీసి పక్కన పెట్టాను. అందులో ఈ ఇవేమో వచ్చి మా ఆడపడుచు వాళ్ళు వస్తారని చెప్పాను కదండి, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకూడదు. ఇక్కడ ఉన్నటువంటి పది రోజులున్నా నెల రోజులున్నా సరే మనం మన ఇంటికి వచ్చిన వాళ్ళని మన ఆర్థిక స్థితులు తెలిసి లేదా వాళ్ళని మన దగ్గర అమౌంట్ లేదు అని చెప్పి ఇబ్బంది పెట్టే కన్నా వచ్చిన వాళ్ళని బాగా చూసుకోవాలన్న ఉద్దేశంతో ముందే ప్రిపేర్ అయి ఉంటే వాళ్ళు ఎప్పుడు వస్తారండి, ఎప్పుడో ఇలా సెలవులకి లేదా పండగలకి తప్ప ఉత్తప్పుడు ఏమి రారు కదా. కనీసం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని హ్యాపీగా ఉంచి వాళ్ళకి నచ్చినవి కొని ఇద్దాము అన్న ఉద్దేశంతో నేనైతే పక్కకు పెట్టడం జరుగుతుందండి. అంటే ఎవరి ఆదాయానికి సంబంధించి ఎవరి సంపాదనకు సంబంధించి వాళ్ళ ఖర్చులు ఉంటాయి కదా. మేమైతే ఇలానే అంటే ఎవరైనా అంటే ఆడపడుచు అంటే ఇంటికి కొంచెం అమ్మాయి కదండి వీళ్ళింటికి, ఆ అమ్మాయికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి అన్నది నా అభిప్రాయం అండి. నా తాపత్రయం కూడా అదే. అలానే తను వెళ్ళేటప్పుడు కూడా ఒక చిన్న చీర, జాకెట్ ఇలాంటివి ఏమైనా తీసుకుందామనే ఉద్దేశం అయితే ఉన్నదండి. చూడాలండి మరి. చూసి ఇంట్లో ఇంకా ఏమైనా మిగల్చగలిగితే కనుక తను వెళ్ళేటప్పుడు తనకి కొంచెం చీర, జాకెట్, పసుపు, కుంకుమ ఇలాంటివి కొనిద్దామనేసి అనుకుంటున్నాను. చూడాలి. ఇక ఇవైతే నా రెగ్యులర్ ఖర్చుల పర్సులోకి కొన్ని వెళ్ళిపోతాయి. అలానే పాలకి ఇవన్నీ ఇవాళ సాయంత్రం ఆంటీ వస్తే ఆంటీకి ఇచ్చేస్తానండి. పిల్ల స్కూల్ ఫీజు కూడా నేను ఇందులోనే పెట్టేస్తున్నాను. ఎందుకంటే బుక్స్కి మళ్ళీ తడుముకొని అవసరం ఉండదు కదా, అందుకని స్కూల్ ఫీజు కూడా తీసైతే పెట్టేసుకున్నాను. ఎవరైనా నెల నెలా శాలరీ వచ్చేవాళ్ళు ఈ రెండు నెలలు అమ్మయ్య స్కూల్ ఫీజు లేదు అనుకునే ఉండే కన్నా స్కూల్ ఫీజు కూడా మనం పెట్టేసామనుకోండి, బుక్స్కి మనం తడుముకునే అవసరం లేదు అనేది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఎందుకంటే బుక్స్కి మధ్యలో ఫోన్ చేస్తారండి. అంటే అందరి స్కూల్లో ఎలా ఉంటుందని నేను చెప్పలేను, కానీ జూన్ ఫస్ట్ ఫోన్ చేస్తారండి. జూన్ ఫస్ట్ నుంచి ఒక వారం అటు ఇటులో ఫోన్ చేస్తారు, బుక్స్ వచ్చినాయి మేడం తీసుకోండి అని చెప్పి. అందుకనేసి మళ్ళీ అప్పటికప్పుడు డబ్బులు తడుముకోని అవసరం లేకుండా ముందే తీసి పెట్టుకుంటాను. అలానే నా ఖర్చుల పర్సులో పెట్టేస్తున్నానండి ఇవి. నాకు నిత్య అవసరాలకి అంటే కూరగాయలకు కావచ్చు, సరుకులకు కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, స్నాక్స్ కావచ్చు, ఇవి ఉంటాయి కదా, ఇవి నా నిత్యావసరమైనటువంటి పర్సులో పెట్టేస్తున్నాను. ఇవి వచ్చేసి పాలకి, అలానే మా ఆడపడుచు వాళ్ళకి ఇవ్వాల్సినవి, అలానే సరుకులకి ఇవేమో పక్కన పెట్టుకున్నానండి. ఇవైతే ఇవాళ వెళ్ళి సరుకులు తీసుకొస్తాను. సరుకులు తీసుకొచ్చిన తర్వాత మరొక వీడియోలో మీతో షేర్ చేస్తానండి నేను సరుకులు ఏ విధంగా తీసుకున్నాను అనేది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఉంటానండి మరి. Thank you for watching. Bye.